యేసుతో 40 రోజులు ఉపవాస ప్రార్థనలో 40 రోజులు, సిలువ యాత్రలో 40 రోజులు, రక్షణ యాత్రలో 40 రోజులు. దెబ్బలను పొంది స్వస్థతనిచ్చే రోజులివి, దివ్యలోకపు దీవెనలు కురిసే రోజులివి. నాదా కలువరి నాదా, ఎందుకయ్యా ఇంత దయా, ఎందుకయ్యా, ఎందుకయ్యా, ఎందుకయ్యా ఇంత దయా. యేసయ్యా, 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 యేసయ్యా. నీ సిలువ క్రింద చేరుతున్నాము యేసయ్యా. నీ బంగారు పాదములను పట్టుకుంటున్నాము యేసయ్యా. నడుపుమయ్యా ఈ 40 రోజులు యేసయ్యా, నీతో ఈ 40 రోజులు సిలువ యాత్ర, ఈ రక్షణ యాత్ర. ప్రభువా, ప్రతిరోజు దైవజనుల ద్వారా మాట్లాడమయ్యా, మా కన్నీళ్లు తుడువమయ్యా.
మా ప్రశ్నలకు జవాబును దయచేయమయ్యా. నీ సిలువ నుండి కారిపడిన రక్త నీటి నుండి మమ్ము కడిగి శుద్ధి చేసి నూతన కార్యములు, అద్భుత కార్యములు, ఆశ్చర్యక్రియలు చెయ్యుమయ్యా. కలువరినాదా, యేసునాదా, మా కొరకై మరణించి రక్తం చింది ప్రాణం పోసిన రక్షకుడా, నీకే స్తోత్రం. రండి, దైవజనులు ఒసగబోతున్న గొప్ప శుభవార్తను ఆలకించుదాం.
క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం ప్రత్యేకముగా సిలువను గురించి ధ్యానిస్తూ ఉన్నాము. సిలువ మనకి విజయానికి సంకేతంగా ఉంది. గత వారాలలో మనం చూసాము, సిలువ ప్రేమకు చిహ్నము, సిలువ శ్రమలకు చిహ్నము, సిలువ పశ్చాత్తాపానికి చిహ్నము, సిలువ మార్పునకు బదిలీకి చిహ్నము. మరి ఈరోజు ప్రత్యేకంగా మనము సిలువను గురించి ధ్యానిస్తూ ఉంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క సిలువ విజయానికి సంకేతము, విజయానికి చిహ్నము. మరి దేని మీద విజయం సాధించాడు యేసుక్రీస్తు ప్రభు? ఎందుకు మనం చదువుతూ ఉన్నాం ప్రియులారా, కొరింథీయులకు రాయబడిన మొదటి లేఖలో అక్కడ వాక్యము రాయబడి ఉంది. 1వ అధ్యాయము 24వ వచనంలో ఎవరైతే యేసుక్రీస్తుని ప్రభువుగా నమ్ముతున్నారో, విశ్వసిస్తున్నారో వారికి యేసుక్రీస్తు సిలువ రక్షణ ఒసగు దేవుని యొక్క శక్తి, రక్షణ ఒసగు దేవుని యొక్క శక్తి. మరి దేని మీద మనం శక్తిని కలిగి ఉన్నాం? మొదటగా మనం చూసినట్లయితే సిలువ సైతాను మీద విజయాన్ని ప్రకటిస్తుంది. సైతాను మీద, దుష్ట శక్తుల మీద, దురాత్మల మీద మనకు విజయాన్ని ఇస్తూ ఉంది. యేసుక్రీస్తు యొక్క పుట్టుకకు కారణం ఏంటి అంటే, యోహాను రాసిన మొదటి లేఖ 3వ అధ్యాయము 8వ వచనంలో దేవుని వాక్యం పలుకుతుంది, సైతాను కృత్యములను నశింపచేయుటకే దేవుని కుమారుడు అవతరించెను అని. అవును ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో సైతాను యొక్క కృత్యాలని, సైతాను యొక్క కార్యములను నశింపచేయటానికి వచ్చాడు. అపోస్తల కార్యములు 10వ అధ్యాయము 38వ వచనంలో దేవుని వాక్యం పలుకుతుంది, నజరేయుడగు యేసుక్రీస్తును దేవుడు ఆత్మతోనూ శక్తితోనూ అభిషేకించెను, ఆయన అంతటా పర్యటించుచు మంచి చేయుచు పిశాచి శక్తులకు లోబడిన వారందరికీ కూడా విడుదలనిచ్చెనని.
యేసుక్రీస్తు యొక్క పరిచర్యలో మనం చూస్తున్నాం ప్రియులారా, ఆయన దయ్యములు పట్టిన వారిని, దురాత్మలు పట్టిన వారిని ఆ యొక్క బంధకాల నుంచి విడిపించాడు. లూకా సువార్త 4వ అధ్యాయము 18వ వచనం 19వ వచనంలో మనం చదివినట్లయితే యేసుక్రీస్తు ప్రభు ఈ విధంగా యెషయా ప్రవక్త గ్రంథ ప్రవక్త ఆ పుస్తకాన్ని తీసుకొని ఆయన ఈ విధంగా చదువుతున్నాడు. ప్రభువు ఆత్మ నాపై ఉన్నది, పీడితులకు విమోచన కలిగించుటకు, బందీలకు విడుదల ప్రకటించుటకు. ఎవరైతే పీడింపబడుతున్నారో దురాత్మల చేత, దుష్ట శక్తుల చేత, చీకటి అంధకార శక్తుల చేత పీడింపబడుతున్నారో అలాంటి వారందరికీ కూడా విమోచన కలిగించటానికి, విడిపించటానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు ఒక మెస్సయాగా. అవును ప్రియ సహోదరి, అవును ప్రియ సహోదరుడా, ఈరోజు నీ జీవితంలో నువ్వు బంధకాలలో ఉన్నావా? అయితే యేసుక్రీస్తు ప్రభువుని నమ్ము. యేసుక్రీస్తు సిలువ వైపు చూడు. ఆ సిలువ మీద వేలాడుతున్న యేసుక్రీస్తు ప్రభువు మనకు వాక్యం తెలియచేస్తుంది. కొలొస్సీ పత్రిక 1వ అధ్యాయము 13వ వచనంలో వాక్యం పలుకుతుంది ఈ విధంగా, ఆయన మనలను అంధకార శక్తి నుండి విడిపించిన తన కుమారుని రాజ్యంలోనికి తోడుకొని వచ్చెను. యేసుక్రీస్తు ప్రభు శిలువ మరణం ద్వారా మనల్ని అంధకార రాజ్యము నుండి, అంధకారము నుండి, చీకటి శక్తుల ప్రభావము నుంచి విడిపించి తన తండ్రి సామ్రాజ్యంలోనికి, పరలోక రాజ్యంలోనికి, దైవరాజ్యంలోనికి ఆయన మనల్ని తీసుకొని వచ్చాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, అవును, యేసుక్రీస్తు పుట్టక మునిపే సృష్టి ఆరంభములోనే ఆది మానవులు పాపం చేసినప్పుడే యేసుక్రీస్తు సైతాను యొక్క తలను చితక కొడతాడని చెప్పి దేవుడు ఆదిలోనే పలికాడు. ఆది కాండము 3వ అధ్యాయము 15వ వచనంలో మనం చదువుతున్నాం, స్త్రీ పుత్రుడు, నీ పుత్రుడు స్త్రీకి జన్మించేవాడు సైతాను యొక్క తలను చితక కొట్టును. అవును ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు సిలువలో మరణిస్తూ సైతాను యొక్క తలను చితకగొట్టాడు, సైతాను అధికారాన్ని నాశనం చేశాడు. అందుకనే మనం చదువుతున్నాం 2వ కొరింథీ పత్రిక 10వ అధ్యాయము 4వ వచనంలో, దేవుని యొక్క వాక్యానికి మనలో ఉన్న ఆ యొక్క సైతాను నిర్మించిన దుర్గములను నాశనం చేయే శక్తి ఉన్నది. యేసుక్రీస్తు యొక్క వాక్కు ద్వారా సైతాను యొక్క దుర్గములను, కోటలను మనం ధ్వంసం చేస్తున్నాం, నాశనం చేయగల శక్తి మనకుందని చెప్పి మనం గమనించవచ్చు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనకి వాక్యం తెలియచేస్తుందండి. కొలొస్సీ పత్రిక 2:15-16లో మనం చూసినట్లయితే ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు ఈ యుగపు అంధకార శక్తులను, దుష్ట శక్తులను, ప్రధానులను, అధిపతులను ఆయన శిలువ మరణం ద్వారా నిరాదీయులను చేసెను, శక్తి విహీనులను చేసెనని చెప్పి వాక్యం పలుకుతుంది. ఈరోజు దురాత్మలకి, దుష్ట శక్తులకి మన మీద అధికారం లేదండి. ఎందుకంటే ఆ అధికారాన్ని యేసుక్రీస్తు ప్రభు తీసేసుకున్నాడు. ఒకప్పుడు ఆది మానవుని నుంచి దొంగిలించిన అధికారాన్ని యేసుక్రీస్తు ప్రభు తన మరణం ద్వారా తిరిగి పొందుకొని మనకిచ్చాడు. తన మహిమలో భాగమిస్తున్నాడు. ప్రియులారా, నువ్వు యేసుక్రీస్తు ప్రభును రక్షకుడని విశ్వసిస్తే, యేసుక్రీస్తును నీ ప్రభువుగా అంగీకరిస్తే ప్రియులారా, ఏ దుష్ట శక్తి నీ మీద పనిచేయదు. ఆయన సిలువలో నీడలో నువ్వు ఉన్నంత వరకు, యేసయ్య సిలువ ఆశ్రయంలో నువ్వు ఉన్నంత వరకు ఏ దుష్ట శక్తి, ఏ దురాత్మ శక్తి నీ మీద పనిచేయదు. ఏ క్షుద్ర పూజల ప్రభావం నీ పనిచేయదు. అవును ప్రియ సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభు సిలువలో మరణిస్తూ దురాత్మలను, దుష్ట శక్తులను నిరాదీయులను చేశాడు, శక్తి విహీనులను చేశాడు, నాశనం చేశాడు, చితకగొట్టాడు. నువ్వు క్రీస్తుతో ఉంటే ఆయన తన మహిమను నీతో పంచుకున్నాడండి. తన మహిమను నీతో పంచుకున్నాడు. నిన్ను ఎన్నుకున్నాడు, నిన్ను పరిశుద్ధపరిచాడు. పరిశుద్ధపరచడమే కాదు, నీకు తన యొక్క మహిమలో భాగాన్ని కల్పించాడు. ఇప్పుడు నువ్వు క్రీస్తుతో పాటు పరిపాలకులుగా మీరు ఉన్నారు. ఎంత సౌభాగ్యం అండి, ఎంత భాగ్యం అండి మనకి. ఈరోజు నువ్వు సామాన్యమైన వ్యక్తివి కాదు. సాధారణ ఒక క్రైస్తవుడువా, దేవుని బిడ్డవా, ఆత్మతో నింపబడిన బిడ్డవా? నువ్వు సామాన్యమైన వ్యక్తివి కాదు. అసాధారణమైన దేవుని శక్తి నీలో ఉంది. అందుకే యోహాను రాసిన మొదటి లేఖ 3వ అధ్యాయం 4వ వచనంలో వాక్యం పలుకుతుంది, నీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే అధికుడు, బలమైన వాడు, శక్తివంతమైన వాడు. నీలో ఎవరున్నారు? దేవుని యొక్క పరిశుద్ధాత్మ నీలో నివసిస్తున్నాడు. కొలొస్సీ పత్రిక 1వ అధ్యాయంలో మనం చదివితే ప్రియులారా, అక్కడ 23 నుంచి మనం చదివినట్లయితే వాక్యం పలుకుతుంది, సృష్టి ఆరంభము నుంచి దాచి ఉంచబడిన ఒక రహస్యము. ఆ రహస్యం ఏంటంటే క్రీస్తు నీలో ఉన్నాడు. క్రీస్తు నీలో ఉన్నాడు. నువ్వు దివ్య ప్రసాదం స్వీకరిస్తున్నావు. యోహాను సువార్త 6వ అధ్యాయము 56వ వచనంలో వాక్యం పలుకుతుంది, నా శరీరమును భుజించి నా రక్తము పానము చేయువాడు అతడు నాయందును నేను అతని యందును ఉందుము. నువ్వు దివ్య పూజా బలిలో పాల్గొని యేసుక్రీస్తు ప్రభు యొక్క దివ్య శరీర రక్తాలను స్వీకరించడం ద్వారా క్రీస్తు నీలోనికి వస్తున్నాడు. నీలో ఉన్న క్రీస్తు శక్తిమంతుడు. ఆ క్రీస్తు ద్వారా ప్రియులారా, నువ్వు దుష్ట శక్తుల మీద అధికారాన్ని కలిగి ఉండవచ్చు, దురాత్మల మీద అధికారాన్ని కలిగి ఉండవచ్చు. ఏది కూడా నీకు ఆటంకం కలిగించదు ప్రియులారా. ఎందుకంటే క్రీస్తు దుష్ట శక్తులని నాశనం చేశాడు, సైతాను యొక్క ప్రభావాన్ని నాశనం చేశాడు ప్రియులారా. అందుకే పరిశుద్ధ గ్రంథం పలుకుతుంది. దర్శన గ్రంథంలో మనం చదువుతున్నాం ప్రియులారా, 12వ అధ్యాయంలో 11వ వచనంలో, మరణించిన పునీతులు గొర్రెపిల్ల రక్తము ద్వారా, విశ్వాసము ద్వారా వారు సైతానును జయించారంట, అపవాదిని జయించారంట. మరి ఈరోజు మనం కూడా యేసుక్రీస్తు సిలువ రక్తము ద్వారా, యేసుక్రీస్తు సిలువ శ్రమల ద్వారా, ఆయన సిలువలో ఉన్న శక్తి ద్వారా మనం సైతానుని జయించవచ్చు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఒకసారి కొంతమంది నలుగురు వ్యక్తులు ఒక వ్యక్తిని అలా ఆటోలో ఒక వ్యక్తిని తీసుకొని వచ్చారు. మతిస్థిమితం సరిగా లేదు, అరుస్తూ ఉన్నాడు, కేకలు పెడుతూ ఉన్నాడు, అరుస్తూ ఉన్నాడు, కేకలు పెడుతూ ఉన్నాడు. మరి అక్కడ ఆలయంలోనికి తీసుకొని వచ్చినప్పుడు అక్కడ ప్రార్థన చేయడానికి నేను కలిసి బృందంతో వెళ్ళాను. ఆ వ్యక్తి మీద ప్రార్థన చేస్తూ ఉంటే ఆ వ్యక్తి ఒక దయ్యం పట్టిన వ్యక్తి. నా చేతిలో ఒక సిలువ ఉంది. ఆ సిలువను తీసుకుని ప్రియులరా ఆ వ్యక్తి తల మీద పెట్టి ప్రార్థన చేస్తూ ఉంటే, అయ్యో భారంగా ఉంది, తీసేయి తీసేయి, తను తీసే తను తీసే అంటున్నారు. అరుస్తా ఉన్నాడు ఆ వ్యక్తి. మరలా తీసుకొని ఆ సిలువను అలా నుదుటి మీద పెడతా ఉంటే, అయ్యో మంటగా ఉండి దాన్ని తీసేయి దాన్ని తీసేయి అంటున్నాడు.
ఆ సిలువను అలాగే ఆ యొక్క శిరస్సు మీద పెట్టి ప్రార్థన, బంధన విడుదల ప్రార్థన చేస్తూ దేవుడు ఆ బిడ్డ మీద కరుణించాలని చెప్పి ప్రార్థన చేస్తే ప్రియులరా, అతనిలో ఉన్న దుష్టాత్మ వెళ్ళిపోయింది. అవును ప్రియులరా, దురాత్మలను పారద్రోలడానికి, దుష్ట శక్తులను పారద్రోలడానికి సిలువను ఒక ఆయుధంగా వాడుతున్నాం. దేవుడు మనకిచ్చిన ఒక ఆయుధం అది. దేవుడు మనకిచ్చిన ఒక శక్తి అది. ఆ సిలువ ద్వారా ఎన్నో ఎన్నో దురాత్మ శక్తులు పారద్రోలబడుతున్నాయి. ఆ సిలువ ప్రభావం ద్వారా ఎన్నో దుష్ట శక్తుల ప్రభావములు తొలగించబడుతున్నాయి. ప్రియులరా, ఈరోజు ఆ సిలువను నువ్వు నమ్ముతున్నావా? ఆ సిలువను నువ్వు విశ్వసిస్తున్నావా? యేసుక్రీస్తు మరణించిన ఆ సిలువను నువ్వు అంగీకరిస్తున్నావా? అంగీకరిస్తే ప్రియులరా, ఆ సిలువను నువ్వు ముద్దాడుతూ ఉంటే, ఆ సిలువ నీ చేతిలో పట్టుకుంటూ ఉంటే ప్రియులరా, ఆ సిలువ మీద నువ్వు విశ్వాసం ఉంచితే, ఏ సిలువనైతే యేసుక్రీస్తు మోసాడో, ఏ సిలువలో మరణించాడో ప్రియులరా, ఆ సిలువ మరణం మీద నువ్వు విశ్వాసం ఉంచితే ఏ దుష్ట శక్తి నిన్ను తాకలేదు ప్రియులరా. సిలువ నీడలో జీవించు, లోకము నీడలో కాదు, మనుషుల నీడలో కాదు, డబ్బు నీడలో కాదు. Let our security be the cross. Let our security, మన భద్రత సిలువ అయి ఉండాలి ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా. అలాగే మనం చూస్తున్నామండి, యేసుక్రీస్తు ప్రభు మనకి ఈ విధంగా తెలియచేస్తున్నాడండి. సిలువ అనేది ప్రియులారా కేవలము సైతాను మీద యొక్క విజయమే కాదండి, పాపము మీద మనకు విజయాన్ని ప్రసాదిస్తుంది. పాపము మీద మనకు విజయాన్ని ప్రసాదిస్తుంది. ఎందుకంటే వాక్యం పలుకుతుంది, ఒకవేళ మొదటి యోహాను రాసిన లేఖ 1వ అధ్యాయము, మొదటి యోహాను రాసిన లేఖలో మనం చదువుతున్నాం ప్రియులారా, 2వ అధ్యాయం 1 నుంచి 2 వచనాలు చదివితే అక్కడ క్రీస్తు మరొకవేళ మనం పాపం చేసినట్లయితే మనం బాధపడకూడదు. ఎందుకంటే మన పాపముల నిమిత్తము మన పాపాలు పరిహరింపబడాలని చెప్పి, మన పాపములు తొలగించబడాలని చెప్పి మన కోసం విజ్ఞాపన చేసే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన యేసుక్రీస్తు ప్రభు. క్రీస్తు మన పాప విమోచకుడు. యేసుక్రీస్తు ప్రభు మన పాప విమోచకుడు. మొదటి పేతురు గారు రాసిన మొదటి లేఖ 2వ అధ్యాయము 24వ వచనంలో ప్రభు వాక్యం పలుకుతుంది, దేవుడు తండ్రి దేవుడు మానవులందరి పాపములను ఆయన శరీరంపై వేసెను. యేసుక్రీస్తు ప్రభువు తన శరీరంలో మనందరి పాపాలను సిలువకు మోశాడు. మనందరి పాపాలను సిలువకు మోశాడు. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 6వ వచనము మరియు 9వ వచనంలో వాక్యం పలుకుతుంది, మనందరి అతిక్రమములను, మనందరి అపరాధములను, మనందరి దోషములను ఆయనపై వేయబడెను. అవును ప్రియులారా, కొలొస్సీ పత్రిక 1:14 వాక్యం పలుకుతుంది, మనకు వ్యతిరేకముగా ఉన్న మన పాపపు రుణపత్రాన్ని యేసుక్రీస్తు ప్రభు సిలువకు అంటగొట్టాడు. కొలొస్సీ పత్రిక 2:14 తెలియచేస్తుంది, మన పాపములకు మనకు వ్యతిరేకముగా ఉన్న మన పాపపు రుణపత్రాన్ని యేసుక్రీస్తు ప్రభు సిలువకు అంటగొట్టాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, చూడు ఎంత గొప్ప భాగ్యాన్ని యేసుక్రీస్తు ప్రభు మనకు కలిగించాడు.
ఈరోజు నీవు నేను క్రీస్తు ప్రభుతో ఐక్యమై మన పాపాన్ని జయించగలగాలి. పాపాన్ని జయించగలిగే శక్తిని యేసుక్రీస్తు ప్రభు మనకి ఇస్తున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, పాపాన్ని జయించగలిగే శక్తిని, పాపపు కోరికలతో కూడిన ఈ శరీరాన్ని మనము సిలువ వేయాలని చెప్పి గలతీ పత్రిక 6వ అధ్యాయంలో 5వ అధ్యాయంలో ప్రియులారా మనకి దేవుని వాక్యము మనకు తెలియచేస్తూ ఉంది. పాపమును జయించాలి, పాపం మీద అధికారాన్ని కలిగి ఉండాలి. అందుకనే రోమాపత్రిక 6వ అధ్యాయము 6వ వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా పలుకుతుంది, పాపపు శరీరము నశించి మనము ఇక పాపమునకు బానిసలము కాకుండునట్లు మన పాత స్వభావము ఆయనతో పాటు సిలువపై చంపబడెను. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు క్రీస్తును అంగీకరించావా? క్రీస్తును నీ యొక్క రక్షకునిగా ఒప్పుకుంటున్నావా? క్రీస్తును నీ ప్రభువుగా ఒప్పుకుంటున్నావా? అయితే నీ పాత జీవితాన్ని నువ్వు ఆల్రెడీ క్రీస్తు పాదాల చెంత వదిలివేసినట్లే. యేసు క్రీస్తునందు ఉందువాడు నూతన సృష్టి అని చెప్పి దేవుని వాక్యం పలుకుతుంది 2వ కొరింథీ 5:17లో. యేసుక్రీస్తునందు ఉందవాడు నూతన సృష్టి. నువ్వు నూతన సృష్టివి. నీ పాత జీవితం గడిచిపోయింది. ఇక నుండి నీకు పాపము నీ మీద, పాపానికి నీ మీద ఎలాంటి అధికారం లేదు. పాపము నిన్ను పరిపాలించదు. ఎవరు పరిపాలిస్తున్నారు? యేసు ప్రభు పరిపాలిస్తున్నాడు. పునరుత్థానుడైన క్రీస్తు నిన్ను పరిపాలిస్తున్నాడు. సిలువ మీద పాపమును నీ పాపాన్ని యేసు ప్రభు సిలువకు అంటగొట్టాడు. నీ పాపాన్ని యేసు ప్రభు సిలువకు మోశాడు. నీ పాపము సిలువకు మోయబడింది. నీకు వ్యతిరేకంగా ఉన్న రుణపత్రము సిలువకు అంటగొట్టబడింది. సో పాపానికి నీ మీద అధికారం లేదు, నీవే అధికారివి. పాపము నీకు లోబడి ఉంటుంది ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా. అందుకనే రోమాపత్రిక 6:11లో వాక్యం చదువుతున్నాము, మీరును మీ విషయమై అట్లే పాపమునకు మరణించితమనియు క్రీస్తుతో ఏకమై దేవుని కొరకు జీవించుచున్నామని తలంపవలెను. యేసుక్రీస్తు, ఈరోజు నువ్వు బలహీనతలో ఉన్నావా? వ్యసనంలో ఉన్నావా? యేసు ప్రభు సిలువ దగ్గరికి వచ్చి ఆ వ్యసనాన్ని సమర్పించు, ఆ పాపపు బలహీనతను సమర్పించు. యేసుక్రీస్తు ప్రభు నీకు విజయం ఇస్తాడు. దాని మీద నీకు విజయం ఇస్తాడు. పాపం నుంచి నువ్వు బయటపడతావు. అందుకని రోమాపత్రిక 6:14లో వాక్యం చదువుతున్నాం, ఆయన అనుగ్రహమునకు లోబడి ఉన్నందున, ఆయన అనుగ్రహమునకు లోబడి ఉన్నందున యేసుక్రీస్తు ప్రభు సిలువ దగ్గరికి వచ్చి, అయ్యా నేను బలహీనుడు, నన్ను బలపరచు అన్నప్పుడు దేవుని యొక్క అనుగ్రహం నీపై దిగి వస్తుంది. ప్రియులారా, ఆ పాపమును జయించగలిగే శక్తిని నువ్వు కలిగి ఉంటావు. ఈరోజు పాపం మీద నీకు అధికారాన్ని ఇస్తున్నాడు, వ్యసనం మీద నీకు అధికారం ఇస్తున్నాడు ప్రియులారా యేసుక్రీస్తు ప్రభు. నీ శక్తికి మించి శోధన ప్రభు నీకు కలగనీయడు. నీకు శోధన వచ్చినప్పుడు ఆ శోధన నుంచి ఎలా బయటపడాలో ఆ ప్రభువే నీకు మార్గం ఏర్పాటు చేస్తాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఆ ప్రభువే బయటపడే మార్గాన్ని చూపిస్తాడు నీకు. ఈరోజు నువ్వు నమ్మగలుగుతున్నావా పాపాన్ని జయించగలవని? నమ్ము బిడ్డ.
పాపము నీకంటే శక్తివంతమైనది కాదు, బలహీనత నీకంటే శక్తివంతమైనది కాదు, వ్యసనము నీకంటే శక్తివంతమైనది కాదు. యేసుక్రీస్తు ఇచ్చు అనుగ్రహం చేత ఏ బలహీనతనైనా నువ్వు జయించవచ్చు. యేసుక్రీస్తు ఇచ్చు అనుగ్రహం చేత ఏ వ్యసనాన్నైనా నువ్వు జయించవచ్చు. యేసుక్రీస్తు ఇచ్చు అనుగ్రహం చేత ఏ పాపాన్నైనా నువ్వు జయించవచ్చు. నీ ఆలోచన దృక్పథం మారాలి, నీ వ్యక్తిత్వం, నీ ఆలోచన తీరు మారాలి. ప్రభు నీకు సహాయం చేస్తాడు, కానీ నీకు నువ్వు సహాయం చేసుకోవాలి. నువ్వు విశ్వసించాలి, నా ప్రభు నా పక్షమున ఉండగా నాకు విరోధి ఎవడు? ప్రభు నీతో ఉంటే ప్రియులరా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. దేనినైనా నువ్వు అధిగమించగలుగుతావు ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా. Praise the Lord, praise the Lord. ప్రియులరా, మూడవదిగా మనం చూస్తున్నాము, యేసుక్రీస్తు ప్రభు శిలువ మరణము ద్వారా మనకు సమస్త శాపముల నుండి విడుదల కలిగింది. సమస్త శాపముల నుండి విడుదల. ఈరోజు నువ్వు శాపగ్రస్తుడవు కాదు, నీ కుటుంబము శాపగ్రస్తమైనది కాదు, నీ జీవితము శాపగ్రస్తమైనది కాదు. దేవుని వాక్యం పలుకుతుంది ప్రియులారా. గలతీలకు రాయబడిన లేఖ 3వ అధ్యాయము 13వ వచనములో, చెట్టుకు వేలాడదీయబడిన వాడు శాపగ్రస్తుడు. యేసుక్రీస్తు మనందరి పాపములను తొలగించుటకై, మన శాపమును కొట్టివేయుటకై ఆయన శాపముగా మారాడు. ఆయన శాపముగా మారాడు. అవును ప్రియులారా, ఈ భూమి మీద ఆదాము ఏవల అతిక్రమం వలన, ఆదాము ఏవల పాప ప్రభావం వలన ఈ భూమి శపించబడింది, మానవ జాతి శపించబడింది. కానీ యేసుక్రీస్తు ప్రభు ఆ శాపాన్ని ప్రియులరా తొలగించాడు. ఈరోజు నువ్వు శాపగ్రస్తుడవు కాదు. నువ్వు సిలువ నీడలో జీవిస్తే, యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించి జీవిస్తే, యేసుక్రీస్తు ప్రభుని రక్షకునిగా స్వీకరించి నీ జీవితాన్ని మార్చుకుంటే శాపము నీ మీద ప్రభావాన్ని కలిగి ఉండదు. దేవుని యొక్క అనుగ్రహంలో నువ్వు జీవిస్తావు, దేవుని యొక్క ఆశీర్వాదంలో నువ్వు జీవిస్తావు. శాపం నుంచి విడుదల కావాలా? మనుషులు పలికిన మాటల వల్ల నువ్వు ఈరోజు అనేకమైన ఇబ్బందులు పడి, ఈరోజు అనేకమైన కుటుంబాలు ప్రియులారా ఎదగలేకపోతున్నారు, ముందుకు రాలేకపోతున్నారు, ప్రయోజకులు కాలేకపోతున్నారు. ఏ పని చేసినా కలిసి రావటం లేదు, ఎన్ని ప్రయత్నాలు చేసినా విఫలమవుతున్నారు. ఎక్కడ వేసిన గొంగడి అక్కలే. జీవితం అనేది అలాగే కుంటుపడిపోయింది. కృంగుబాటు కలిగిన జీవితం, కుంటుపడిన జీవితం, ఎదగలేకపోతున్నారు ప్రియులరా. అనేకమైన ఆటంకాలు, ఏ పని చేపట్టినా ఆటంకాలు, ముందుకు వెళ్ళటం లేదు. ఎందుకు? కారణం ఏంటి? యేసు క్రీస్తు ప్రభుని పరిపూర్ణంగా సమర్పించుకో, పరిపూర్ణంగా సమర్పించుకో. కేవలం నామమాత్రపు క్రైస్తవుడిగా జీవించకు, నిజమైన క్రైస్తవుడిగా జీవించు. ఆయన శిష్యునిగా జీవించు, ఆయన బిడ్డగా నువ్వు జీవించు. ప్రభు యొక్క రెక్కల నీడలోనికి నువ్వు రా. వాక్యం పలుకుతుంది, మొదట దేవుని నీతిని దైవరాజ్యమును వెతుకుడు. మత్తయి సువార్త 6:33లో వాక్యం పలుకుతుంది, మొదట దేవుని నీతిని దైవరాజ్యమును వెతుకుడు, అప్పుడు అన్నీయు అనుగ్రహింపబడును. అప్పుడు అన్నీయు అనుగ్రహింపబడును. నీకేం కావాలో దేవుడు అనుగ్రహిస్తాడు. నీకు ఏం అవసరమో ప్రభు నీకు అనుగ్రహిస్తాడు.
మొదట దేవుని నీతి వెతకండి. ప్రభు దగ్గరికి రా, ఆ సిలువ నీడలోనికి రా, ఆ సిలువను ఆలింగనం చేసుకో, ఆ సిలువలో ఉన్న శక్తిని గ్రహించు, ఆ సిలువ ద్వారా దేవుడు ఏం ప్రసాదిస్తున్నాడో, ఎలాంటి ఆశీర్వాదాలు, ఎలాంటి ఫలములు నీకు ఇస్తున్నాడో గ్రహించు ప్రియుడా. ఈరోజు నీవు శాప విముక్తులు కావాలి. మీరు ఆ సిలువ శక్తి ద్వారా, ఆయన మరణము ద్వారా, ఆయన చిందిన రక్తం ద్వారా నీ మీద ఉన్న ప్రతి శాపము కొట్టివేయబడాలి. నువ్వు ఆశీర్వదించబడిన బిడ్డవు, దీవించబడిన బిడ్డవు, దేవుని యొక్క మహిమను ఈ లోకానికి చూపించడానికి ఎన్నుకొనబడిన బిడ్డవు. అందుకే వాక్యం పలుకుతుంది, ఆయన మహత్తర కార్యములను ప్రకటించుటకు. పేతురు గారు అంటున్నారు ఆయన రాసిన లేఖలో, దేవుని యొక్క మహత్తర అద్భుత కార్యములను ప్రకటించుటకు నువ్వు ఏర్పరచుకోబడ్డావు. చెడు మాటలు కాదు, శాపవచనాలు కాదు, శాపాన్ని కాదు తెలియపరచడానికి, దేవుని మహత్తర కార్యాలు, గొప్ప కార్యాలు, సాక్ష్యాలు చెప్పడానికి, దేవుని యొక్క మహిమను ప్రకటించడానికి నువ్వు ఎన్నుకోబడ్డావు ప్రియులరా. హల్లెలూయా, హల్లెలూయా. అదేవిధంగా మనం చూస్తున్నాం ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభు యొక్క సిలువ మరణం ద్వారా మనకు విజయం ఉంది. దేని మీద విజయం? మరణం మీద విజయం. మరణము ఇక మనపై ఎలాంటి అధికారమును కలిగి ఉండలేదు. హెబ్రీలకు రాయబడిన లేఖ 2వ అధ్యాయం 14వ వచనములో, మనకంటే యేసుక్రీస్తు ప్రభు పుట్టక ముందు, యేసుక్రీస్తు ప్రభు మరణింపక మునుపు చనిపోయిన పుణ్యాత్ములందరూ కూడా పరదేశి అనే స్థలములో మరణము చేత బంధింపబడి ఉన్నారు. తండ్రితో ఐక్యం కాలేదండి, పరలోకానికి వెళ్ళలేదు. పరలోకానికి వెళ్ళిన మృతులలో నుంచి పరలోకానికి వెళ్ళిన మొదటి ఫలము యేసుక్రీస్తు ప్రభువు. ఆ బంధింపబడి ఉన్న మరణించిన ఆత్మల, పుణ్యాత్ములందరి ఆత్మలను కూడా ఆయన విడిపించుకొని పరలోకానికి తీసుకొని పోయాడండి, తండ్రి సన్నిధిలోనికి తీసుకొని పోయాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, పాపం అనేది మరణాన్ని తీసుకొని వచ్చింది. కానీ ఆ పాపానికి ఇంకా మూల్యం చెల్లించబడలేదు, క్రయధనం చెల్లించబడలేదు, విమోచన క్రయధనం చెల్లించబడలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభు సిలువలో మరణించినప్పుడు మన పాపమునకు క్రయధనము, విమోచన క్రయధనము చెల్లించబడింది. అలా చెల్లించబడినప్పుడు ప్రియులరా, ఆ ఆత్మలన్నీ కూడా విడిపించబడ్డాయని చెప్పి మనం చూస్తూ ఉన్నాం. దర్శన గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనంలో, 18వ వచనంలో ప్రభు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. సజీవుడను నేనే, నేను మరణించితని కాను చూడుము, నేను సదా జీవించి ఉన్నాను. మృత్యువునకు మృత్యులోకమునకు నేనే అధికారి అంటున్నాడు యేసుక్రీస్తు ప్రభు. మృత్యువునకు మృత్యులోకమునకు నేనే అధికారి అంటున్నాడు యేసుక్రీస్తు ప్రభు. ప్రియులారా, యోహాను సువార్త 11వ అధ్యాయం 25వ వచనంలో మనం వాక్యం చదువుతున్నాము. ఆ యేసుక్రీస్తు ప్రభువు మార్తమ్మతో అంటున్నాడు, నన్ను విశ్వసించువాడు మరణించినను జీవించును. నన్ను విశ్వసించువాడు మరణించినను జీవించును. ప్రియులారా, కథోలిక బిడ్డకి, క్రైస్తవ బిడ్డకి మరణం అనేది అంతం కాదు, ఆరంభం.
దేనికి ఆరంభం? క్రొత్త జీవితానికి ఆరంభం, నూతన జీవితానికి ఆరంభం. మరణం అనేది దాంట్లో క్రైస్తవ జీవితం అనేది, ఈ లోక జీవితం అనేది ముగుస్తుంది, కానీ పరలోక జీవితం ప్రారంభమవుతుంది. ప్రియులారా, యేసుక్రీస్తునందు విశ్వసించువాడు నిత్య జీవం కలిగి ఉంటాడు. ప్రభునందు విశ్వాసముంచువాడు నిత్య జీవం కలిగి ఉంటాడు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు సిలువలో మరణించి మన మీద పడాల్సిన మరణదండన ఆయన అనుభవించి ప్రియులారా, మరణము నుంచి మనల్ని శాశ్వతంగా విమోచన కలిగించాడు, విముక్తి కలిగించాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, విమోచన కలిగించాడు, విముక్తి కలిగించాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు నువ్వు మరణాన్ని చూసి భయపడాల్సిన పని లేదు. మరణాన్ని చూసి నువ్వు కృంగుబాటుకు లోనవలసిన పని లేదు. మరణం అనేది మనకు ఆశీర్వాదము. ఎందుకంటే వాక్యమే పలుకుతుంది ప్రియులారా, నాశనం చేయబడాల్సిన చివరి శత్రువు, నాశనం చేయబడాల్సిన చివరి శత్రువు మరణం. ఆ మరణాన్ని యేసు ప్రభు నాశనం చేశాడు. పాపము యొక్క వేతనము మరణము. ఆ యొక్క వేతనాన్ని ప్రభు తన మరణము ద్వారా చెల్లించాడు. కనుక ప్రియులారా, ఈరోజు నీవు నేను నిత్య జీవాన్ని కలిగి ఉంటున్నాం, పరలోక జీవాన్ని కలిగి ఉంటున్నాం ప్రియులారా. ఇక చివరగా చూసినట్లయితే ఐదవది ప్రియులారా, దేని మీద విజయం అంటే సకల అనారోగ్యాల మీద విజయం. సకల అనారోగ్యముల మీద విజయం. నిర్గమకాండంలో ప్రభు పలుకుతున్నారు, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని. యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయంలో 17వ వచనంలో మనం చూసినట్లయితే 16, 17 వచనాలలో దేవుని వాక్యం పలుకుతుంది, మీ రోగములను కుదుర్చుదును, మీ యొక్క రోగములను నేను కుదుర్చుదును, మీ యొక్క వ్యాధులను నయం చేయుదును, మీ గాయములకు కట్టుకట్టుదునని వాక్యం పలుకుతుంది. అవును ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనిషి యొక్క పాపం వలన మనిషి యొక్క శరీరము శపించబడింది, మన శరీరం నశించిపోతుంది. కానీ యేసుక్రీస్తు ప్రభు పరిచర్యలో మనం గమనించినట్లయితే ఆయన అనేక మందికి స్వస్థతను ప్రసాదించాడు. అనేక మందికి తన దగ్గరికి వచ్చిన ఏ ఒక్కరిని కూడా ఆయన వెనుకకు పంపలేదు. ప్రతి ఒక్కరిని కూడా ఆయన స్వస్థపరచి ఆశీర్వదించాడు. అందుకనే వాక్యం పలుకుతుంది ప్రియులరా, యెషయా గ్రంథము 53వ అధ్యాయము 5వ వచనము, మరి అదేవిధంగా మొదటి పేతురు రాసిన లేఖ 2వ అధ్యాయం 24వ వచనంలో ఆయన పొందిన దెబ్బల వలన, ఆయన పొందిన గాయముల వలన మనకు స్వస్థత కలిగినది, మనకు స్వస్థత కలిగినది. అవును ప్రియులారా, ఈరోజు నువ్వు అనారోగ్యమును బట్టి, అస్వస్థతను బట్టి నిరాశపడనక్కరలేదు. ఎందుకంటే యేసుక్రీస్తు సిలువ దగ్గర నీకు స్వస్థత ఉంది. మానవ ప్రతి అవసరము నీకు అక్కడ సొల్యూషన్ ఉంది. యేసుక్రీస్తు ప్రభు సిలువ దగ్గర మనిషికి ఉన్న ప్రతి సమస్యకి ఒక పరిష్కారం యేసుక్రీస్తు ప్రభు సిలువ దగ్గర ఉంది. ఈరోజు నువ్వు సైతాను యొక్క బంధకంలో ఉన్నావా? పాపము యొక్క బంధకంలో ఉన్నావా? మరణపు నీడలో ఉన్నావా? శాప ప్రభావములో ఉన్నావా? అనారోగ్యంతో ఉన్నావా? సిలువ దగ్గరికి రా. యేసుక్రీస్తు ప్రభు నీకు విజయం ఇస్తాడు. యేసుక్రీస్తు ప్రభు నీకు స్వస్థతనిస్తాడు. యేసుక్రీస్తు ప్రభు నీకు శాప విమోచన కలిగిస్తాడు. యేసుక్రీస్తు ప్రభువు మరణము నుంచి జీవమునకు నడిపిస్తాడు. యేసుక్రీస్తు ప్రభు బలహీనతను తొలగించి విక్టోరియస్ లైఫ్, విజయం కలిగిన జీవితాన్ని నీకు ఇస్తాడు. ప్రియులరా, ఒక నిమిషం ప్రార్థన చేసుకుందాం. ప్రియులరా, పరిశుద్ధుడైన తండ్రి, ఈ వాక్యం ద్వారా నువ్వు మాట్లాడుతున్నావయ్యా. యేసుక్రీస్తు మరణం ద్వారా మాకు విజయం ఇస్తున్నావు. అవును తండ్రి, ఈరోజు ఎవరైతే చీకటి అంధకార శక్తుల ప్రభావంలో ఉన్నారో యేసు నామములో ఆ దురాత్మల శక్తి ప్రభావం తొలగిపోవునుగాక. ఎవరైతే శాప ప్రభావంలో ఉన్నారో ఆ ప్రతి శాపము యేసు పరిశుద్ధ శిలువ శక్తి ద్వారా కొట్టివేయబడునుగాక. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, వ్యాధులతో బాధపడుతున్నారో యేసుక్రీస్తు ప్రభు పొందిన గాయములను బట్టి వారికి స్వస్థత కలుగునుగాక. ఏ గృహములోనైతే ప్రభువా చీకటి అంధకార శక్తులు ఉన్నాయో, యెషయా గ్రంథము 58వ అధ్యాయము 10వ వచనంలో వాక్యం పలుకుతుంది, 11వ వచనంలో వాక్యం పలుకుతుంది, మీలోని అంధకారాన్ని ప్రభు వెలుగుగా మార్చునని. అవును తండ్రి, ఏ గృహములో ఎవరి జీవితాలలో అంధకారం ఉందో, చీకటిగా ఉందో, యేసు నామములో ఆయన సిలువ శక్తిలో ఆ అంధకారము వెలుగుగా మార్చబడునుగాక. ఎవరైతే ప్రభా శాపము నుంచి విముక్తి పొందుదురుగాక, అనారోగ్యంతో ఉన్నవారు రోగ విముక్తులు అవుదురుగాక, మరణపు నీడలో ఉన్నవారు ప్రభా నిత్య జీవం పొందుకుందురుగాక అని ప్రార్థిస్తున్నాను తండ్రి. పాప బంధకాలలో ఉన్నవారు, వ్యసనాలలో ఉన్నవారు ఆ వ్యసనములన్నీ కూడా యేసునామంలో తొలగిపోవునుగాక. చెడు దుర్గుణములు యేసునామంలో తొలగిపోవునుగాక. పరిశుద్ధాత్మదేవ, ఆ యొక్క సిలువ యొక్క రక్షణ శక్తిని వారిపై ప్రవహింప చేయండి. ఆ రక్షణ శక్తిని వారిపై అన్వయించండి. ఈ వాక్యమును వింటున్న ప్రతి ఒక్కరి మీద యేసుక్రీస్తు ప్రభు వసగు సిలువ శక్తి, యేసుక్రీస్తు ప్రభు ఒక సిలువ యొక్క విజయము ప్రతి ఒక్కరి జీవితంలో ఇది ప్రభావం చూపించునుగాక. Hallelujah, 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 hallelujah. స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. రీ బాబా బాబా బా రికలం రలాహరణ జక్రే బహల్మా. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. యేసు పరిశుద్ధ నామములో ఆయన సిలువ శక్తిలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మేము ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.